Hi friends, welcome to Deepika Telugu Ruchulu. మండుతున్న ఎండల్లో శరీరంలోని వేడిని తగ్గించడానికి చల్ల చల్లని రెసిపీ మీకోసం. ఈ ఎండాకాలం సూర్యుడి వేడి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఎన్నో రకాల చల్లని పదార్థాలు, కూల్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది వాటిని ఇంట్లో ప్రిపేర్ చేయకుండా బయట కొంటూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీ మాత్రం పాలు కాచినంత సులభంగా తయారు చేసుకోవచ్చు. సింపుల్ అండ్ టేస్టీగా శరీరంలోని వేడిని తగ్గిస్తూ శరీరానికి ఎంతో శక్తినిచ్చే ఈ యొక్క రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో 4 to 5 tablespoons నానబెట్టిన సగ్గుబియ్యం వేయాలి. సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఉడికించడం వల్ల త్వరగా ఉడుకుతుంది. టీ గ్లాస్ నీళ్ళని పోసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 నుంచి 4 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు గరిటెతో కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికిస్తే సరిపోతుంది. నేను తీసుకున్న 4 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యానికి 1 లీటర్ పాలను తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోతుంది. పాలు పోసాక ఒకసారి గరిటెతో బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలను కాగనివ్వాలి. పాలు కాగిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలపాలి. లీటర్ పాలకి 100 నుంచి 120 గ్రాముల పంచదారని తీసుకోవాలి. తీపి తక్కువగా తినేవాళ్ళు షుగర్ని 80 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. పంచదార వేశాక ఒకసారి బాగా కలిపి పాలని మళ్ళీ 2 నిమిషాలు మరగనివ్వాలి. మరోపక్క గిన్నెలోకి కొద్దిగా పాలు తీసుకుని అందులో 4 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వేసి బాగా కలపాలి. 1 లీటర్ పాలకి 4 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. పాలల్లో కస్టర్డ్ పౌడర్ ఉండలేమి లేకుండా బాగా కలపాలి. కస్టర్డ్ పౌడర్ని ఈ విధంగా కలిపితే సరిపోతుంది. మరోపక్క పాలు కూడా బాగా మరిగాయి. మరోసారి గరిటెతో బాగా కలిపి కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలని ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలి. పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసిన పాలు కలిపేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టాలి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాలల్లోని వేడి పూర్తిగా చల్లారే వరకు గిన్నెని పక్కన పెట్టాలి. వేడి చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలిపి గ్రేప్స్, బనానా, యాపిల్ ఇలా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. అలాగే నానబెట్టిన సబ్జా 2 టేబుల్ స్పూన్స్ వేసి ఒకసారి బాగా కలపాలి. వేసవి కాలంలో సగ్గుబియ్యం సబ్జాని మన డైట్లో తీసుకోవడం వల్ల శరీరం వేడికి గురి కాకుండా చల్లగా ఉండేందుకు సహాయపడతాయి. బాగా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి 3-4 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డైలీ కాకపోయినా వీక్లో 3 to 4 times చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. శరీరానికి ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.